అమరావతి రాజధానిని క్వాంటమ్ వ్యాలీగా మార్చేందుకు ప్రభుత్వం ప్రణాళికలు చేస్తోంది. రాజధాని ప్రాంతంలో దీనికి సంబంధించిన మౌలిక సదుపాయాలు, పరిశోధన అభివృద్ధి కేంద్రాలను ఏర్పాటు చేయనుంది. క్వాంటమ్ వ్యాలీకి 750 కోట్ల రూపాయల మేర పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తోంది. ఇదే విషయమై క్వాంటమ్ టవర్ నిర్మిస్తామని సీఎం చంద్రబాబు ఐఐటి మద్రాస్ వేదికగా వెల్లడించడంతో చర్చనీయాంశంగా మారింది.
రాజధాని అమరావతిని క్వాంటమ్ వ్యాలీగా మార్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచన చేస్తున్నారు. ఐఐటి మద్రాస్ సహకారంతో అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ సంస్థలు ఏర్పాటు చేసేలా చర్యలు చేపట్టనున్నారు. ఇందుకోసం కేంద్ర శాస్త్ర సాంకేతిక మంత్రిత్వ శాఖతో పాటు ఐబీఎం, ఎల్ఎన్టీ, ఐఐటి మద్రాస్ లాంటి సంస్థల సహకారం తీసుకోనున్నారు. క్వాంటమ్ కంప్యూటింగ్ రంగంలోని సంస్థల్ని ఆకర్షించేలా మౌలిక సదుపాయాల కల్పనతో పాటు పరిశోధన, అభివృద్ధి కేంద్రాల్ని ఏర్పాటు చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఢిల్లీలో మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ తో భేటీ సమయంలో ఈ దిశగా సహకారం కోరినట్లు చంద్రబాబు ఇటీవల వెల్లడించారు. శుక్రవారం ఐఐటి మద్రాసులో జరిగిన కార్యక్రమంలోనూ క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ అంశాన్ని ప్రస్తావించిన చంద్రబాబు ఇది గేమ్ చేంజర్ కానుందని తెలిపారు. అమరావతిలో ఏర్పాటు చేసే క్వాంటమ్ కంప్యూటింగ్ టవర్ దేశానికే తలమానికం కానుందని వివరించారు. స్టార్టప్ ఆలోచనలు ఉన్నవారికి AP ఆహ్వానం పలుకుతోందన్నారు. ఇప్పటికే చేసుకున్న ఒప్పందంతో త్వరలోనే ఏపీకి గూగుల్ రానుందని వివరించారు.
95లో IT మాట్లాడా, 2025లో ఏఐ మాట్లాడుతున్నా. ఆ రోజు హైటెక్ సిటీ కట్టా, ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీగా, సిలికాన్ వ్యాలీకి పోటీగా క్వాంటమ్ వ్యాలీ డెవలప్ చేస్తున్నాం. మీరు ఏవైతే ఇన్నోవేషన్స్ ఉన్నాయో అవన్నీ వర్కౌట్ చేయండి. నా ఆశంతా మీ మీదనే, నా కాన్ఫిడెన్స్ కూడా మీ మీదనే. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉండే తెలుగు వాళ్ళ ఆదాయం 55 లక్షల రూపాయలు తలసరి ఆదాయం అవుతుంది. అక్కడ ఉండే వాళ్ళ ఆదాయం 55 లక్షలైతే, వేరే రాష్ట్రాల్లో ఉండే క్రీమ్ ఆఫ్ the society, వేరే దేశాల్లో ఉండే మీరు ఎంత సంపాదిస్తారో సంపాదించడం కాకుండా మళ్ళీ బ్యాక్ టు ఆంధ్రప్రదేశ్కి వచ్చి డెవలప్ చేసే పరిస్థితి రావాలి. జన్మభూమి, కర్మభూమి రెండు కూడా గుర్తుపెట్టుకొని పనిచేయాల్సిందిగా నేను కోరుకుంటూ.
రాష్ట్రంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డీప్ టెక్ సంస్థల్ని పెద్ద ఎత్తున ఆకర్షించడం ద్వారా రాజధాని ప్రాంతాన్ని క్వాంటమ్ వ్యాలీగా మార్చేందుకు ఆస్కారం కలగనుంది. 5 కోట్ల కంటే ఎక్కువ మంది జనాభా ఉన్న ఏపీలో ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం మెటా సంస్థతో ఒప్పందం చేసుకుని వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పౌరసేవలు అందిస్తోంది. ప్రస్తుతం 200కు పైగా సేవలు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అందుతున్నాయి. సమీప భవిష్యత్తులో ప్రభుత్వం అందించే పౌర సేవలన్నీ వాట్సాప్ ద్వారానే అందించేందుకు వీలుగా మరికొంత కసరత్తు చేయాల్సి ఉంది. రెవెన్యూ, పురపాలక, దేవాదాయ, రవాణా, పోలీసు తదితర విభాగాలకు చెందిన సేవలన్నీ వాట్సాప్ ద్వారా అందించేందుకు విస్తృతమైన టెక్నాలజీ వినియోగం, విశ్లేషణ, అంతే వేగంగా సేవలు అందించాల్సి ఉంటుంది. దీనికోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు డీప్ టెక్ విస్తృతంగా వినియోగించాల్సి ఉంది.